Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి విజయం సాధించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ విజయం దిశగా పయనిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పది, పదకొండు తేదీల్లో లావోస్లో పర్యటించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులను ఈరోజు ప్రదానం చేశారు. భారత వైమానిక దళం తొంభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు చెన్నై సమీపంలోని తాంబరం ఎయిర్ఫోర్స్ స్టేషన్లో తొలిసారి జరిగాయి. వార్తల వివరాలు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఎన్నికల సంఘం వెల్లడించింది. మొత్తం తొంభై నియోజకవర్గాలకు గాను నేషనల్ కాన్ఫరెన్స్ నలభై రెండు స్థానాల్లో విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లోనూ, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆరు చోట్ల గెలుపొందాయి. Jammu Kashmir People's Democratic Party మూడు సీట్లు గెలుచుకుంది. Jammu Kashmir People's Conference, Communist Party of India, Aam Aadmi Party ఒక్కో స్థానంలో గెలిచాయి. స్వతంత్ర అభ్యర్థులు మొత్తం ఏడు స్థానాల్లో విజయం సాధించారు. మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఒమర్ అబ్దుల్లా పోటీ చేసిన బుద్గాం, గండేర్బల్ రెండు నియోజకవర్గాల నుండి విజయం సాధించారు. అనంత్నాగ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి పీర్జాదా మహమ్మద్ సయ్యద్ విజయం సాధించారు. కాగా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జరిగిన మొట్టమొదటి ఎన్నికలు ఇవి. నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి స్పష్టమైన ఆధిక్యత రావడంతో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు సిద్దమవుతున్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ విజయం దిశగా పయనిస్తోంది. ఇప్పటి వరకు డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల ఫలితాలను ప్రకటించారు. భారతీయ జనతా పార్టీ నలభై ఒక్క స్థానాల్లో విజయం సాధించి ఏడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ముప్పై మూడు స్థానాల్లో విజయం సాధించి నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇండియన్ నేషనల్ లోక్దళ్కు రెండు సీట్లు వచ్చాయి. మూడు స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. బీజేపీ నాయకుడు, ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని లాడ్వా స్థానం నుంచి విజయం సాధించారు. కాంగ్రెస్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి భూపీందర్ సింగ్ హూడా రోహ్తక్లోని గర్హి సంప్లా కిలోయ్ సీటును గెలుచుకున్నారు. కేంద్ర మంత్రి, హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విధానాలు రాష్ట్ర ప్రజలపై సానుకూల ప్రభావం చూపడమే ఈ విజయానికి కారణమని పేర్కొంటూ,
भारतीय जनता पार्टी की बात को उन्होंने सराहा, स्वीकार किया और मैं समझता हूं कि एक जनता ने एक ऐसा संदेश दिया है कि मोदी जी के जो सरकार की नीतियां हैं, मोदी जी की जो उपलब्धियां हैं, जो हमारा काम करने का तरीका है कार्यपद्धति का, वो जनता के ऊपर असर कर रहा था और जनता ने उसका प्रत्युत्तर में भारतीय जनता पार्टी की हरियाणा में तीसरी बार सरकार बनाई है। और ये अपने आप में एक रिकॉर्ड बना है कि हरियाणा में आज तक किसी भी पार्टी की लगातार तीसरी बार सरकार नहीं बनी थी। पहली बार भारतीय जनता पार्टी ने हरियाणा में लगातार तीसरी बार सरकार बनाई।
లావోస్ ప్రధానమంత్రి సోనెక్సే సిఫాండోన్ ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పది, పదకొండు తేదీల్లో ఆ దేశ రాజధాని వియంటియాన్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా లావోస్ అధ్యక్షత వహించనున్న ఇరవై ఒకటవ ఏషియన్ ఇండియా సదస్సు, పంతొమ్మిదవ తూర్పు ఆసియా సదస్సులో ప్రధానమంత్రి పాల్గొంటారని విదేశీ మంత్రిత్వ శాఖ తెలిపింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను అందించిన అవార్డుల్లో భాగంగా ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తికి సినీ రంగంలో అత్యున్నత గుర్తింపు Dadasaheb Phalke life time achievement అవార్డుతో సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ప్రసంగిస్తూ అవార్డు అందుకున్న మిథున్ చక్రవర్తిని అభినందించారు. చలనచిత్ర పరిశ్రమలో ఆయన చేసిన సేవలను ప్రస్తావించారు. అవార్డు పొందిన చిత్రాలను రాష్ట్రపతి ప్రశంసిస్తూ ఈ చిత్రాలు సమాజంలో సానుకూల మార్పును తీసుకువస్తాయని పేర్కొన్నారు.
सिनेमा पर सर्वश्रेष्ठ लेखन एवं समीक्षा के लिए भी अनेक पुस्तकों और समीक्षकों का आकलन किया गया है। इसके लिए मैं निर्णायक मंडल के अध्यक्ष सहित सभी सदस्यों की सराहना करती हूँ। किसी भी फिल्म को बनाने में बहुत से लोग एक साथ मिलकर काम करते हैं। आज के पुरस्कार विजेताओं की टीम के सभी सदस्यों को भी मैं बधाई देती हूँ। अनेक भाषाओं और देश के सभी क्षेत्रों में बनाई जा सक रही फिल्मों के आधार पर भारतीय सिनेमा विश्व का सबसे बड़ा फिल्म उद्योग है।
జాతీయ చలనచిత్ర అవార్డుల్లోని ఇతర విభాగాల్లో కన్నడ చిత్రం కాంతారాలో అత్యుత్తమ నటనకు రిషబ్ శెట్టి ఉత్తమ నటుడి అవార్డును అందుకోగా, తమిళ చిత్రం తిరుచిత్రంబలం కోసం నిత్యా మీనన్, గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్కు మానసి పరేఖ్ ఉత్తమ నటి అవార్డు లభించింది. చలనచిత్ర విమర్శకుడు దీపక్ దువాను గోల్డెన్ లోటస్ అవార్డుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ కూడా పాల్గొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత వైమానిక దళం తొంభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు చెన్నై సమీపంలోని తాంబరం ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో తొలిసారిగా జరిగాయి. ఈ సందర్భంగా Chief of Defence Staff General Anil Chauhan జెండాను ఎగురవేశారు. అనంతరం ఈ సంవత్సరం వైమానిక దళం యొక్క యూనిట్ల విశిష్ట ప్రదర్శనలకు ప్రశంసా పత్రాలు, అవార్డులను అందజేశారు. భారత వైమానిక దినోత్సవం సందర్భంగా వైమానిక దళానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. దేశాన్ని రక్షించడంలో వైమానిక దళం పాత్ర చాలా ప్రశంసనీయమని ఈరోజు ఆయన సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ న్యూరల్ నెట్వర్క్లతో మెషిన్ లెర్నింగ్ ఆవిష్కరణలకు గాను జాన్ హెచ్ హాప్ఫీల్డ్, జియోఫ్రీ ఈ హింటన్లకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని ప్రదానం చేస్తున్నట్లు Royal Swedish Academy of Sciences ప్రకటించింది. జాన్ హాప్ఫీల్డ్ డేటాలో ఇమేజ్లు, ఇతర నమూనాలను నిల్వ చేయడంతో పాటు పునర్నిర్మించగల సామర్థ్యం గల అనుబంధ మెమరీని సృష్టించారు. జియోఫ్రీ హింటన్ డేటాలోని లక్షణాలను స్వయం ప్రతిపత్తిగా చిత్రాలలోని నిర్దిష్ట అంశాలను గుర్తించడం వంటి పనులను చేసే పద్ధతిని కనుగొన్నారు. వైద్య విభాగంతో మొదలైన నోబెల్ పురస్కారాల ప్రకటనలు అక్టోబర్ పద్నాలుగు వరకు కొనసాగనున్నాయి. అటల్ పెన్షన్ యోజనకు ఇప్పటి వరకు ఏడు కోట్ల మందికి పైగా నమోదు చేసుకున్నారని Pension Fund Regulatory and Development Authority ఒక ప్రకటనలో పేర్కొంది. తాజాగా విడుదల చేసిన సమాచారం మేరకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు యాభై ఆరు లక్షల మంది నమోదు చేసుకున్నారు. ఈ సామాజిక భద్రతా పథకం చందాల ఆధారంగా నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు కనీస పెన్షన్ అందిస్తుంది. భారతీయులందరికీ, ముఖ్యంగా అసంఘటిత రంగంలోని కార్మికులకు సార్వత్రిక సామాజిక భద్రతా వ్యవస్థను రూపొందించే లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు, క్రూడాయిల్ ధరలు, చైనా ఉద్దీపన చర్యల వంటి పరిణామాలతో ఆరు రోజులుగా వరుస నష్టాలు చవిచూసిన సూచీలు తిరిగి లాభాల బాట పట్టాయి. సెన్సెక్స్ ఇంట్రాడేలో దాదాపు ఆరు వందల పాయింట్ల మేర లాభపడగా నిఫ్టీ మళ్లీ ఇరవై ఐదు వేల మార్కును చేరుకుంది. రేపటి ఆర్బీఐ పరపతి విధాన నిర్ణయాల వెల్లడి నేపథ్యంలో మదుపరులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సెన్సెక్స్ ఉదయం ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు ఆరు పాయింట్ల వద్ద స్వల్ప నష్టాల్లో ప్రారంభమై తర్వాత లాభాల బాట పట్టింది. ఇంట్రాడేలో ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై మూడు పాయింట్ రెండు ఎనిమిది పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరికి ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక్క పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ రెండు వందల పదిహేడు పాయింట్ నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల పదమూడు పాయింట్ ఒకటి ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఆరుగా ఉంది. జాతీయ రహదారుల మార్గంలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ హమ్ సఫర్ పాలసీని ఈరోజు ప్రారంభించారు. ఈ నూతన పాలసీ ప్రకారం పెట్రోల్ పంపుల వద్ద టాయిలెట్లతో పాటు వీల్ చైర్లు, ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు, parking, dormitory, food court, A T M, వాహనాల రిపేరింగ్ షాప్, ఫార్మసీ వంటి సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయని ఆయన తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి విజయం సాధించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ విజయం దిశగా పయనిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పది, పదకొండు తేదీల్లో లావోస్లో పర్యటించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులను ఈరోజు ప్రదానం చేశారు. భారత వైమానిక దళం తొంభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు చెన్నై సమీపంలోని తాంబరం ఎయిర్ఫోర్స్ స్టేషన్లో తొలిసారి జరిగాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.